కన్నెగంటి బ్రహ్మానందం గారు ప్రఖ్యాత తెలుగు హాస్య నటుడు. వివిధ భాషల్లో 1250కి పైగా సినిమాల్లో నటించి 2010లో గిన్నీస్ రికార్డులోకి ఎక్కారు. 2009లో భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. ఉత్తమ హాస్య నటుడిగా 5 నంది పురస్కారాలు, ఒక ఫిల్మ్ఫేర్ పురస్కారం, 6 సినిమా అవార్డులు, 3 సైమా పురస్కారాలు అందుకున్నారు. 2005లో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. కన్నెగంటి బ్రహ్మానందం గారు రాజేంద్ర ప్రసాద్ గారు కథానాయకుడిగా నటించిన ఆహనా పెళ్ళంట సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. బ్రహ్మానందం గారు ఫిబ్రవరి 1, 1956 సంవత్సరంలో పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం చాగంటివారిపాలెం గ్రామంలో జన్మించారు. తండ్రి శ్రీ కన్నెగంటి నాగలింగాచారి గారు, తల్లి శ్రీమతి కన్నెగంటి లక్ష్మీ నరసమ్మ గారు. బ్రహ్మానందం గారు పుట్టగానే తల్లికి అనారోగ్యం వచ్చి అందరి దృష్టిలో అపరాధిలా నిలిచారు. అప్పటికే ఆరుగురు పిల్లలకు జన్మనిచ్చిన తల్లి ఆయన ప్రసవంతో చనిపోతుందని భావించారు. కానీ అదృష్టవశాత్తు ఆమె ప్రాణాలు నిలిచాయి. బ్రహ్మానందం గారు సత్తెనపల్లి శరభయ్య హైస్కూల్లో విద్యార్థిగా చేరి పాఠాలు నేర్చారు. తండ్రి కన్నెగంటి నాగలింగాచారి గారు సన్నిహితులైన సున్నం ఆంజనేయులు గారి ప్రోద్బలంతో భీమవరం డిఎన్ఆర్ కాలేజ్లో ఇంటర్మీడియట్, డిగ్రీ పూర్తి చేశారు. గుంటూరు పీజీ సెంటర్లో తెలుగు సాహిత్యంలో ఎంఏ పట్టా పుచ్చుకున్నారు. బ్రహ్మానందం గారు అత్తిలిలో 9 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేశాక సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఎప్పట్లోలా ఇలా వెళ్ళి అలా సినిమాలు చూసే అవకాశం ఆయనకు ఉండేది కాదు. ఉమ్మడి కుటుంబంలో మధ్యతరగతి జీవితాన్ని సాగిస్తున్న ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు జనాభా కూడా ఎక్కువే. అమ్మ అప్పుడప్పుడు ఇరుగు పొరుగులను అనుకరిస్తూ మాట్లాడే హాస్యోక్తులే ఆయనకు వినోదం. తండ్రి రంగస్థల నటుడే అయినా సీరియస్ ప్రొఫెషనల్ ఏమీ కాదు. తల్లిదండ్రులకున్న కొద్దో గొప్పో కళాభిరుచి ఆయనకి అబ్బిందేమోనని బ్రహ్మానందం గారు భావిస్తారు. బాల్యంలో మారాం చేయకుండా బడికి బుద్ధిగానే వెళ్ళినా, ఎస్ఎస్సిలో గట్టిగానే పాసైనా, చిన్న తప్పులు చేసినా తండ్రి నుంచి బుద్ధి తక్కువ వాడంటూ చివాట్లు తప్పేవి కావు. అయితే తెలివి తక్కువ వాడని మాత్రం ఆయన ఎన్నడూ అనలేదంటారు. చదువుతున్నప్పుడే స్వర అనుకరణలు చేయడం, సాంస్కృతిక బృందాలలో చురుగ్గా పాల్గొనడం ఈయనకు అలవడింది. అత్తిలిలో ఉపన్యాసకుడుగా ఉంటూనే పలు నిజ జీవితంలోని వ్యక్తులను అనుకరణ చేస్తూ అందరి ప్రశంసలు పొందిన బ్రహ్మానందం గారు 1985లో దూరదర్శన్లో వచ్చిన పకపకలు కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించగా మంచి స్పందన వచ్చింది. దూరదర్శన్ తప్ప ఇతర ఛానళ్లేవీ లేని ఆ రోజుల్లో ఎక్కడికి వెళ్ళినా అందరూ బ్రహ్మానందం గారిని ఇట్టే గుర్తుపట్టేవారు. బ్రహ్మానందం గారిని మొట్టమొదటిసారిగా మూవీ కెమెరా ముందు మేకప్ వేసి నిలబెట్టిన వ్యక్తి దర్శకుడు వేజెళ్ల సత్యనారాయణ గారు. నరేష్ గారు కథానాయకుడిగా నటించిన శ్రీ తాతావతారం అనే చిత్రం కథానాయకుడి నలుగురు స్నేహితుల్లో ఒకరిగా నటించారు. విశేషం ఏమిటంటే తన పుట్టినరోజు ఫిబ్రవరి 1వ తేదీన ఆ సినిమాలో తొలి వేషం వేశారు. 1985లో హైదరాబాద్ వెస్లీ కాలేజ్లో మధ్యాహ్నం 12 గంటలకు హీరో నరేష్ గారితో తీసిన తొలి షాట్ బ్రహ్మానందం గారి నట జీవితానికి శ్రీకారం చుట్టింది. ఈ చిత్రంతో నటించడం ప్రారంభించిన తొలిసారి విడుదలైన చిత్రం మాత్రం జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చిన ఆహనా పెళ్ళంట. బ్రహ్మానందం గారికి పేరు తెచ్చిన పాత్ర పాడె మీద పైసలు ఏరుకునే వెధవ పోతావురా రేయ్ నాశనమైపోతావ్ అంటూ యజమాని పిసినారితనాన్ని బాహటంగా కక్కలేక తనలోనే అగ్గిబుగ్గైపోతూ ఆక్రోశాన్ని దిగమింగుకునే ఆహనా పెళ్ళంటలోని అరగుండు పాత్రలో తెలుగు ప్రేక్షకుల దృష్టి ఆయనపై పడింది. అరగుండు వెధవ అని కోటాగారితో తిట్టించుకున్న ఆ అరగుండు పాత్రే బ్రహ్మానందం గారు తన హాస్యనట విశ్వరూపాన్ని ప్రదర్శించేలా చేసింది. జంధ్యాల గారు తన దర్శకత్వం వహిస్తున్న చంటబ్బాయ్ సినిమా నిర్మాణ సమయంలో చిరంజీవి గారికి పరిచయం చేయడం, ఆ తర్వాత పసివాడి ప్రాణంలో ఒక చిన్న పాత్ర వేయడం, ఇలా నలుగుతున్న రోజుల్లో ఆయన ఇచ్చిన అవకాశం ఆహనా పెళ్ళంటలో అరగుండు పాత్ర. ఈ పాత్రతో బ్రహ్మానందం గారి నట జీవితాన్ని మలుపు తిప్పేలా చేసిన దర్శకుడు జంధ్యాల గారును, అలాగే ఆ చిత్రంలో నటించే అవకాశం ఇచ్చిన ఆ చిత్ర నిర్మాత డాక్టర్ డి రామానాయుడు గారును, ఆ రోజుల్లో అన్ని విధాలా ప్రోత్సహించిన చిరంజీవి గారిని ఎప్పటికీ మరవలేనని అంటారు బ్రహ్మానందం గారు. ఈ చిత్రంలో వేసిన పాత్ర ఆనాటి నుంచి బ్రహ్మానందం గారి నట జీవితంలో ఏడాదికి 35 చిత్రాలకు తగ్గకుండా నటించేందుకు పాదులు తీయడం గమనార్హం. బ్రహ్మానందం గారి ప్రజా ఆదరణ పొందిన ఊతపదాలు: నీ ఎంకమ్మ చిత్రం, భళారే విచిత్రం చిత్రంలోని సంభాషణ, పండగ చేసుకో, భిక్షగాడి పాత్ర, ఆలీగారితో పోకిరి చిత్రంలో అర్ధ రూపాయి దానం చేసే అనే సంభాషణ, రకరకాలుగా ఉంది మాస్టారు, నువ్వు నాకు నచ్చావు చిత్రం, ఖాన్తో గేమ్స్ ఆడకు సాల్తీలు లేచిపోతాయి, మనీ మనీ చిత్రం, దొరికాడా ఏసేయండి, పట్టుకోండి చూద్దాం అనే చిత్రం, జఫా చాలా చిత్రాలలో, ఇరుకుపాలెం వాళ్ళంటే ఎకసెక్కాలుగా ఉందా, ధర్మచక్రం, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే SMS చేయండి, దూకుడు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావుగారు, డి. మొదలైన డైలాగులు ప్రజాదరణ పొందిన ఊతపదాలు. బ్రహ్మానందం గారి భార్య పేరు లక్ష్మి గారు. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు గౌతమ్ గారు, సిద్ధార్థ్ గారు. ఒకళ్ళు ఎంబీఏ, మరొకళ్ళు బీటెక్ పూర్తి చేశారు. గౌతమ్ గారు కథానాయకుడుగా పల్లకిలో పెళ్లికూతురు అనే చిత్రం వచ్చింది. బ్రహ్మానందం గారు తండ్రికి శిల్పకళ తెలియడంతో ఆయనకు కూడా ఈ కళ కొద్దిగా అలవడింది. ఖాళీ సమయంలో బొమ్మలు కూడా గీస్తూ ఉంటారు. తండ్రి నుంచే ఆయనకు పుస్తకాలు చదివే అలవాటు అబ్బింది. బ్రహ్మానందం గారి మనవడి పేరు పూర్ణచంద్రచారి గారు. బ్రహ్మానందం గారు నటించిన కొన్ని చిత్రాలు: చిట్టెమ్మ మొగుడు 1992, మామా కోడలు 1993, ముగ్గురు మొనగాళ్ళు 1994, ఆంటీ 1995, జాబిలమ్మ పెళ్లి 1996, సాహసవీరుడు సాగరకన్య 1996, పెళ్లి చేసుకుందాం 1997, ఆరో ప్రాణం 1997, ప్రేమ సందడి 2001, చెప్పాలని ఉంది 2001, ఇదే నా మొదటి ప్రేమలేఖ 2001, అందాల ఓ చిలక 2001, కలిసి నడుద్దాం 2001, అక్క బావెక్కడ రామ్మ చిలకమ్మ ఆంధ్రావాల 2003లో ఫూల్స్, నీతో వస్తా, 2004లో అయితే ఏంటి కొడుకు, ప్రేమించుకున్నాం పెళ్ళికి రండి, మీ ఇంటికొస్తే ఏం చేస్తారు మా ఇంటికొస్తే ఏం తెస్తారు, ఒక పెళ్ళాం ముద్దు రెండో పెళ్ళాం వద్దు, శివశంకర్, కాశీ, 2007లో ఆపరేషన్ దుర్యోధన, 2008లో అధ్యక్ష, 2009లో గణేష్, నా గర్ల్ ఫ్రెండ్ బా రిచ్, 2010లో నాగవల్లి, 2011లో గ్రాడ్యుయేట్, గల్లీ కుర్రోళ్ళు, 2012లో నా ఇష్టం, జీనియస్, అధినాయకుడు, ధోని, 2013లో బ్యాక్ బెంచ్ స్టూడెంట్, సేవకుడు, ఒక్కడినే, రామాచారి, పవిత్ర, 2014లో బూచమ్మ బూచోడు, జోరు, అమృతం చందమామలో, Malligadu marriage bureau, Bunny and Cherry, 2014లో యమలీల 2, 2022 అఖిల్, 2023 Rangamarthanda, Keedaa Cola, 2024 the Raja Saab, 2024 Purushothamudu, Utsavam. ఇక 2025లో బ్రహ్మానందం గారి సినిమాలు గేమ్ చేంజర్, Bramhanandam, నేనెక్కడున్నా. బ్రహ్మానందం గారి అవార్డులు, సత్కారాలు. నటుడిగా గుర్తింపునిచ్చిన ఆహనా పెళ్ళంట చిత్రమే 1987లో ఈయనకి తొలి నంది పురస్కారాన్ని కూడా సాధించిపెట్టింది. మనీ, అనగనగా ఒకరోజు, అన్నా వినోదం చిత్రాలకు కూడా నంది పురస్కారాలను పొందారు. 5 కళాసాగర్ పురస్కారాలు, 9 వంశీ బర్కలీ పురస్కారాలు, 10 సినీ గోయర్స్ పురస్కారాలు, 8 భరతముని పురస్కారాలు, 1 ఫిలింఫేర్ పురస్కారం, రాజీవ్ గాంధీ సద్భావన పురస్కారం, ఆటా America, Singapore, Malaysia, London, Dakars, Arab Emirates, Australia దేశాల్లో తెలుగు అసోసియేషన్స్ వారి సత్కారాలు, షోలాపూర్, ఢిల్లీ తెలుగు అకాడమీల నుంచి సన్మానాలు అందుకున్నారు. విజయవాడ విశ్వబ్రాహ్మణ సంఘం వారు స్వర్ణ గండపేండేరాన్ని తొడిగి సత్కరించారు. పద్మమోహన సంస్థ బంగారు పతాకాన్ని బహుకరించింది. Sattenapalli friends club journalist association వారు స్వర్ణ హస్త కంకణాన్ని బహుకరించి స్వర్ణ కమలాలతో కనకాభిషేకం చేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ని అందుకున్నారు. విఖ్యాత హాస్యనటులైన రేలంగి గారు, రాజుబాబు గారు, చలం గారు, అల్లు గారు, సుత్తి వీరభద్రరావు గారు పేరిట నెలకొల్పిన పురస్కారాలన్నీ బ్రహ్మానందం గారు కైవసం చేసుకోవడం అరుదైన ఘటన. హాస్యకళా విధాత అవార్డును టిఎస్ఆర్ కాకతీయ లలిత కళా పరిషత్ వారు బహుకరించారు. రేలంగి గారు తన ప్యాంటు షర్టు మార్చుకొని బ్రహ్మానందం గారి రూపంలో మళ్లీ తెర మీదకి వచ్చాడా అన్న కితాబులందుకున్న నటుడు బ్రహ్మానందం గారు. 2 దశాబ్దాలుగా తన హాస్య నటనతో ఎన్నో మైళ్ళరాళ్లని అధిగమించి దాదాపు 745 చిత్రాల్లో నటించిన ఘనత వహించారు. తక్కువ వ్యవధిలో అత్యధిక చిత్రాల్లో నటించిన నటుడిగా ఆయన తిరుగులేని రికార్డు నెలకొల్పడం విశేషం. శ్రీ బ్రహ్మానందం గారు పైకి హాస్య నటుడిగా కనిపించినా ఆయన ఎంతటి భక్తి తత్పరులో, సాహిత్య ప్రియులో, గంభీర వ్యక్తిత్వ సంపన్నులో నాకు వ్యక్తిగతంగా తెలుసు అని శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు తమ అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు. హాస్యనటుల్లో బ్రహ్మానందం గారు చదువుకున్నవారు కావడం వల్ల సైకాలజీ వంటి వాటి పట్ల అవగాహన బాగా ఉందని అనిపిస్తుంది. ఆయనలో నిగూఢమైన మరొక మనిషి, ఒక వేదాంతి, ఒక స్కాలర్ కూడా ఉన్నారనిపిస్తుంది అని శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు గతంలో ఒక సావనీర్లో పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకమైన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో అత్యధిక సినిమాలు నటించినందుకు చోటు దక్కించుకున్న ఏకైక హాస్యనటులు బ్రహ్మానందం గారు.